కొద్దు మాకొద్దు, యాక్సిడెంట్లు ఎంబడే అరికట్టాలి. సేవ్ లక్డారం.
నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని లక్డారంలో ఉన్నాం. లక్డారం అంటే కంకర్ క్రషర్లకు, మైనింగ్కు ఫేమస్ అని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. కానీ లక్డారం గ్రామంలో దీనమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కంకర్ క్రషర్ల యాజమాన్య నిర్లక్ష్యం వల్ల, ఇక్కడ జరిపే భారీ బ్లాస్టింగ్ల వల్ల పంట పొలాలు ధ్వంసమైపోవటంతో పాటు గర్భిణీ స్త్రీలతో పాటు ఇక్కడున్న ప్రజలు అనారోగ్య బారిన పడుతూ ఉన్నారు. మరి వందల వేల కోట్లు సంపాదిస్తున్న ఈ క్రషర్ల యాజమాన్యాలు ఈ లక్డారం గ్రామానికి ఏం చేస్తున్నాయి అంటే దానికి ఒక క్వశ్చన్ మార్క్ వేయాల్సిన పరిస్థితులు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి Patancheru నియోజకవర్గ ప్రజలారా, మైనింగ్ అధికారులకి చక్కగా డబ్బులు వెళ్తూ ఉన్నాయి, రెవెన్యూ అధికారులకి డబ్బులు వెళ్తూ ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే ఇరిగేషన్ అధికారులకు కూడా ఎన్ఓసీలు ఇచ్చినందుకు వాళ్ళకి ముడుపులు అందుతూ ఉన్నాయి. కానీ ప్రజలు ఏం చేశారు? భారీ వాహనాలు, భారీ దుమ్ము, పచ్చని చెట్లు ఆ దుమ్ముతో ఎట్లా తెల్లగా మారిపోయాయి అనేది చాలా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. అటు పక్కన పంట పొలాలు కనిపిస్తూ ఉన్నాయి. పంట పొలం పక్కనే ఒక క్రషర్ చాలా అద్భుతంగా మీకు కనిపిస్తుంది. ఆ పొలం ఏమన్నా పండిద్దా? ఇప్పుడు ఆ క్రషర్ వాడు బ్లాస్టింగులు చేస్తాడు, వాడు ఆ కంకరంతా తవ్వి వందల కోట్లు సంపాదిస్తాడు. ఈ పక్కనే ఒక అరెకరమో లేకపోతే ఒక 30-40 గుంటల్లో సాగు చేసుకుంటున్న రైతులు ఉన్నారు. వాళ్ళ పొలాలు ఎట్లా పండుతాయి? మాట్లాడదాం, ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో మా ఊరు ఆగమవుతుందని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చే లారీలను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి పోలీసులు పోలీస్ స్టేషన్కి పిలిపించి మాట్లాడాల్సిన పరిస్థితులు. ఏమైనా రౌడీ రాజ్యం నడుస్తుందా అనుకునే విధంగా పాపం ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కూడా కేసులు పెడుతూ ఉన్నారు అని చెప్పి చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. చాలామంది గ్రామస్తులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మాజీ సర్పంచ్లు ఉన్నారు, ఇక్కడ సర్పంచులుగా పనిచేసిన వాళ్ళు. బహుశా వాళ్ళు సర్పంచులుగా పనిచేసినప్పుడు ఇంత విధ్వంసం ఉందో లేదో వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా దీనమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయండి. భారీ బ్లాస్టింగులు, కంకర క్రషర్ల యాజమాన్యాల కోట్ల రూపాయల కకృతి వల్ల మీ ఊరు ఇప్పటికే చాలా ఆగమైపోయింది.
కనబడుతుంది సార్, దుమ్ము ధూళితో పొద్దున్నే ఎంత పొద్దున్న 9 గంటలకే దుమ్ము ధూళి కనబడుతుంది. ఇది వాస్తవం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి యాజమాన్యాలు మొండి వైఖరితోనే ఈ విధంగా క్రషర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఊరు పక్కనే, ఊరుకు 100-150 మీటర్ల దూరంలోనే క్రషర్ పర్మిషన్ ఇవ్వడం కూడా మాజీ పాలకవర్గం కానీ మరి పెదందారులు వాళ్ళ క్రషర్లకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళని అడిగితే ఏమంటారంటే దీనికి పర్మిషన్ కూడా లేదనుకుంటే ఈ క్రషర్కు ఓనర్కి ఫోన్ చేస్తే అసలు ఫోనమే లేపరు ఫోను. వాళ్ళు మాతో మాట్లాడరు. ఇక్కడ అసిస్టెంట్లను పెడతారు. ఈ విధంగా కొడుతురు బ్లాస్టింగ్. ఈ గ్రామానికి పెద్ద ముప్పు ఉంది కాబట్టి మరి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఒకసారి లగడాన్ని విజిట్ చేసి ఈ క్రెషర్లను చూసినాకనే మీరు మాట్లాడండి మేడం. మీరు దయచేసి చెప్తా ఉన్నాం, ఇక్కడ 10,000 జనాభా మీకోసం ఎదురు చూస్తుంది. క్రెషర్ యాజమాన్యం వాళ్ళు మన సింధు ఆదర్శ్ రెడ్డి మరి పటాన్చెరు కోఆర్డినేటర్ గారిది ఈ క్రెషర్ అని తెలుసు మాకు. మరి వారు కూడా ఎప్పుడు అడిగినా సార్ మరి విలేజ్కి రండి ఏదైనా చేద్దామంటే చేద్దాం చూద్దామని చేస్తారు తప్ప ఎవరు వచ్చి ఇక్కడ పనులు చేసిన దాఖలు కనబడడం లేదు. మా విలేజ్ ఇప్పటికి చెప్తున్నాం, మా విలేజ్ పర్సన్ మంచిగా లేబట్టికనే ఇన్ని క్రెషర్లు ఇక్కడ నడవడం జరుగుతుంది తప్ప మేము ఏదో చిన్న చిన్న పనులకు వెళ్తే సరే అని అంటారు తప్ప కానీ ఏ పని చేయడం లేదు. ఒక విలేజ్లో దత్తత తీసుకున్నది లేదు, ఒక స్కూల్లో ఇద్దరు టీచర్ల జీతాలు ఇచ్చినవి లేవు, గుళ్ళు ఎక్కడనే ఉన్నాయి, బళ్ళు అక్కడనే ఉన్నాయి, విలేజ్ మొత్తం పిచ్చి కుక్కలమయం తయారైంది. కాబట్టి కలెక్టర్ గారు ముందు ఇక్కడికి వచ్చి దీని మీద మీరు యాక్షన్ తీసుకొని మా గ్రామానికి న్యాయం చేస్తారని కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను.
అండ్ ఇంకొకటి, వందల వేల కోట్లు సంపాదన జరుగుతుందండి మీ లక్డారం మీద బతుకుతూ ఉన్నారు.
అవును, బతుకుతున్నారు.
ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ ఉన్నట్టు ఇక్కడికి వచ్చాకే అర్థమవుతుంది.
అన్ని పార్టీలు ఉన్నాయి, ఆల్ పార్టీస్ ఉన్నాయి.
సరే, పార్టీలు ఏవైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ ఈ గ్రామానికి ఏదో ఎంతో కొంత చెయ్యాలి కదా.
చేయరు. ఇదే ఈ జేటీఎంఐ జైపాల్ గారు ఉన్నారు, వానంత దొంగ ఈ ప్రపంచంలో లేడు. నేను ఒకటి చెప్తుంటావా, మేము వెంకటేశ్వర గుడి గురించి చందాకు పోతే దెంకపోతాడు, దెంకపోయి కారు దూరం పెట్టుకొని లేడని చెప్పించుకుంటాడు. అసలు సోషల్ సర్వీసే లేదు అంది అయితే. ఇక వాడు ఈ రఘువరన్ గాడైతే అసలు పోనే లేపడు.
ఇంకోటండి, లోకల్ లారీలు ఉన్నాయి మా పోతే వాళ్ళకి కనీసం కంకర మన
లారీలని అయితే ఒక ఒక గుడికి ఇమ్మంటే ఇయ్యడు. ఎందుకు ఇవ్వాలి మీకు, మేము గవర్నమెంట్ కడుతున్నాం. ఏడ గవర్నమెంట్ కట్టిన దాఖలాలు లేవు ఈ ముండా కొడుకులు. ఇక సత్యపాల్ రెడ్డి అయితే ఇక వాళ్ళ పిచ్చకుట్లలో నేసుకుడు, మా ఊరులను పెద్ద పెద్ద లీడర్లను వేసుకున్నాడు.
పర్మిషన్ లేదు,
వాడు క్రెషర్ పర్మిషన్ లేదు. మళ్ళీ ఒక క్రెషర్ రుద్రారం తీసుకొచ్చి లగడారంలో పెట్టిండు క్రెషర్, దాని పర్మిషన్ లేకుండా ఇక్కడ నడిపిస్తున్నాడు సత్యపాల్ రెడ్డి.
దాని పర్మిషన్ లేదు.
అదొకటి. ఇక వాడెవడు ఉయ్యాల నారాయణ పెట్టిండు, ఇప్పటి వరకు దాఖలాలు లేదు. మేము పబ్లిక్ హియరింగ్ ఉందంటే మా ఇళ్ళకి వచ్చి మనం బతిలాడి కాళ్ళు మొక్కుతారు ఆ కొడుకులు.
ఇదంతా పబ్లిక్ కలుస్తారు
వాడు సురేందర్ గాడు, వాడు బట్టెబాజీ గాడు, వాడు ఏమంటాడు, అరే బాబు ఊరికేమన్నా చేయరా అంటే, లేదండి మేమే అప్పులాలు ఉన్నాము, మేమేడికెళ్ళి చేస్తాము అంటాడు. వాడు ఏకే ఖాన్ గాడంట వాడోవాడు, వాడు ఇంకా పెద్ద దొంగ. లారీ లారీ అన్నీ క్రెషర్లు.
సార్, అన్ని పూరా క్రెషర్ మొత్తం యాక్సిస్
ఇక ఇంకొకటి
లహారా కాదు, మన బ్లాస్టింగ్ అయితే మతలబ్ తెలవకుండా ఓఎస్లో పెట్టి ట్రీట్మెంట్ చేసిండు.
ట్రీట్మెంట్.
మొత్తం బ్లాస్టింగ్ పంట
ఇంత వాళ్ళు బ్లాస్టింగ్ పెట్టినప్పుడు అయితే భయాందోళన అయ్యి పరుగులు తీస్తున్నారు, పశువులు మేస్తలేవు, నానా రకాల ఇబ్బందులు అవుతున్నాయి.
ఎందుకట్లా
ఈ మిషన్ల వల్ల లకడారము క్యాన్సర్ బీమార్లు కూడా వస్తున్నాయి. ఆ దుమ్ము లోపటికి పోతుంది. నా ఇద్దరు స్టూడెంట్స్ గీతం కాలేజీకి పోతారు, ముక్కు మాస్కులు వేసుకొని పోతారు, లేకుంటే దమ్ము వస్తుంది.
ఇంట్లో ఉంటే రోగాలు, బయటకు వస్తే రోడ్లు బాగాలేదు, ఎట్లా పోతారో కూడా తెలియని పరిస్థితి.
రోగాలు వాళ్ళని ఎంత మేనేజ్ చేసి ఎంత బతిలాడినా కానీ మమ్మల్ని కేరే చేయరు అసలు. మమ్మల్ని అసలు మీరెవరు, ఏం చేస్తారు మీరు? మా గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది. ఇంకొకటి యాక్ట్ ప్రకారంగా, రూల్ ప్రకారంగా, హెచ్ఎండిఏ పరిధి ప్రకారంగా మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం పోయింది కదా, అప్పుడు వాళ్ళు ఏం జీవో ఇచ్చారంటే పట్టాలనే పెట్టాలి క్రెషర్, లావాని పట్టాలే పెట్టొద్దు. ఈ దొంగలే అని లావాని పట్టాలనే ఉన్నాయి.
పేదోడు కట్టుకుందామంటే ఇదే రెవెన్యూ సిబ్బంది పేదోడు కట్టుకుందామంటే ఈవెన్ ఒక 25 నుంచి 50 గజాల జాగా ఇల్లు కట్టుకుంటే యుద్ధ ప్రాతిపదికన వచ్చి ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఏ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వచ్చి కూలకొడతారు. సరే, వాడు గరీబోడు కట్టుకుంటే. కానీ వీళ్ళు బడాబాబులు ఒక్కొక్కరు క్రషర్ దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఒక 10-15 ఎకరాలు కబ్జా చేసినారు. కబ్జా చేస్తే దానికి యాక్షన్ ఉండదా? దానికి యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళు ఏ పరిధిలో ఆ పరిధిలో పెట్టి అన్నా లేదా? దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. దాన్ని ఎందుకోరమంటే వీళ్ళన్నీ ఒకవేళ అండర్ గ్రౌండ్గా మొత్తం లీడర్ల కాడికి వెళ్ళి రెవెన్యూ సిబ్బంది దాకా ఖచ్చితంగా ముడుపులు పోతున్నాయి. ముడుపులు పోకపోతే గరీబోని ఎందుకు కొడతావు నువ్వు, బడాబాబుని ఎందుకు తీసేయవు? దానికి కారణం ఏమిటి?
లావాని పట్టాలు పెట్టొద్దు కదా అసలు,
దాని మీనింగ్ ఏమిటి? నీకు ముడుపులు అందుతున్నాయి కాబట్టి వాడి మీద యాక్షన్ లేదు. మీరు ఏమి ఇయ్యడు, గరీబుడు వాడేమిస్తాడు, వానికే కూటికి గతి లేదు, వీనికేమిస్తాడు వచ్చి యుద్ధ మళ్ళీ అప్పుడు పేపర్లో పెద్దగా వేసుకుంటాడు. లకడారం గ్రామంలో గవర్నమెంట్ ల్యాండ్ ఇన్ని ఇండ్లు కడితే మేము యాక్సిఫై చేస్తున్నాం, మళ్ళీ గవర్నమెంట్కి ఇంత ఉపయోగం చేసినామని పేపర్స్ పెద్దగా ఇచ్చుకో. వాళ్ళ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళేం సామాన్లు గారు వాళ్ళు. మరి వీడిని మేము ఇలాగా ఏమైనా వాదించినామనుకో, వాదిస్తే మా పేరు చెప్పుకొని పోయి వీళ్ళు కూడా ఏమయ్యా న్యూసెన్స్ చేస్తున్నారు, పేపర్కి వచ్చింది, దీనికి వచ్చింది, మరి మీ సంగతి ఏం దాన్ని వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటే నీకెందుకు అని చెప్పేసి వాళ్ళ బెంచ్ కిందకి వెళ్ళిస్తే సప్పుడు దాకా ఊరుకుంటారు.
వాళ్ళ తొత్తులేనాయి.
గవర్నమెంట్ ల్యాండ్ మా ఎంబర్ రండి, నేను వీడికి 100 ఎకరాలు కబ్జా చేసి చూపిస్తాను ఈ క్రషర్ అక్కడ, ప్రతి క్రషర్ కాడ. ఇంకొకటి గవర్నమెంట్ ఏమిచ్చింది, లావాని పట్ట దున్నుకొని బతుకమని ఇచ్చింది రైతులకు. రైతులకు ఎకర సంవత్సరానికి 50,000 2 లక్షలు ఇచ్చేసి దాన్ని కోరి స్వాధీనం చేసుకొని కోరి పెట్టి అక్కడ mafia, unlegal mafia, unlegal mafia ఇంత అంత కాదు, వందల ఎకరాల అన్లీగల్ మాఫియా ఉంది. ఇక్కడ మొత్తం లకడారంలో ఒక మాఫియా, మైనింగ్ మాఫియా తయారైంది. దీన్ని పట్టించుకున్న నాదులే లేడు. ఆ గవర్నమెంట్ కూడా ఇక లీడర్ల కాడికి వెళ్ళి అందరికీ ముడుపులు పోతున్నాయి. మేము షెవిటో మేము శంకుదినట్టే ఎవడు వచ్చినా. అప్పుడు ప్రభుత్వం మారంగానే టూమ్ టామ్ విజిలెన్స్ వేసింది.
వేసి ఒక్క క్రషర్ సీల్ చేసారు. తతిమ క్రషర్ అంత నిజాయితీగా ఉన్నారు రైలు వీళ్ళు నిజాయితీగా ఉన్నారు. పార్టీకి సంబంధం లేదు, ఇక్కడ ఏ పార్టీకి సంబంధం లేదు. మేము మాట్లాడి మా ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాం. ఆ పార్టీ మీద కక్ష దామోదర్ నరసింహ పెద్ద దొంగ, వాడు కూడా పెద్ద దొంగ మినిస్టర్. వానికి వాటి రాకపోయేసరికి వాడు అన్న పైసలు ఏంటంటే మైపాడి సీల్ చేసిండు. బాగానే ఉన్నది, అన్లీగల్ అది కూడా. మరి ఇవన్నీ నీతిపరంగా ఉన్నాయా? ఇవి కూడా నీతిపరంగా లేవు కదా. నీతిపరంగా ఇవన్నీ సీల్ చేయి. అన్లీగల్ దందాలు విపరీతంగా నడుస్తున్నాయి. యాక్సిడెంట్ల బారిన మేము పడితే, ఖజాన్ల బారిన పైసలు నింపుకున్న బారిన వాళ్ళు పడుతున్నారు. పప్పు బచ్చాలేమో వాళ్ళకు, పాప దెబ్బలేమో మాకు, అడ్డం వస్తేనేమో కేసులు పెడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కుమ్మక్కైంది. యాడ యాక్షన్ తీసుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ యాడ యాక్షన్ తీసుకుంటున్నది? ఒక్క లారీ ఓవర్లోడ్ తీసుకుపోతేనేమో కేసు చేస్తారు. 10-15 లారీలు తీసుకోపోయినాకేమో కేసు చేయరు ఆర్టీఓ కూడా. అంటే వాళ్ళకి నెల మామూలు పోతాయి. లారీలు వాడు గరీబ్ గాడు తీసుకోపోతాడు బతుకుదామని వాడి మీద కేసు చేస్తారు. ఏ రూల్ రూలే, రూల్ రూలే.
అదే మొన్న డీసం సీల్ చేసినాడు మొన్న.
ఫైనల్గా నేనేమంటున్నా అంటే, సరే ఇక్కడ మన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన క్రషర్లు ఉన్నాయి అంటున్నారు. సరే ఆయన ఉన్నాయో లేవో తర్వాత సంగతి, కానీ
ఇప్పుడైతే సీజ్ అయినా లేవు. ఆ అబద్ధం మాట మాకు ఇప్పుడు సీజ్ అయినా లేదు.
ఓకే ఓకే ఎమ్మెల్యే గారి బంద్ అయిపోయినాయి. ఈ రోడ్ల విషయమే కానీ ఈ గ్రామాన్ని పట్టించుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీదే ఉంది కదా, ఆయన దృష్టికి ఏమన్నా తీసుకువెళ్ళాలి కదా మనమంతా.
మేము తీసుకెళ్ళినాము. ఆయనకేముందంటే ఆయన మనసులో మాట చెప్పాలంటే ఇన్ని క్రషర్లు లేని నా క్రషరే సీజ్ చేసినారు. లకడారం అంతా చేసి ఆయన లోపల మనసులో ఏముందంటే నా క్రషర్ మీద కంప్లైంట్ చేసి నా క్రషర్ సీజ్ ఉన్నది, ఈ లకడారంతో నాకింకేం పని అనేది ఆయన లోపల మనసులో ఉన్న మాట 100%. అలాంటప్పుడు ఆయన పట్టించుకుంటలేడు. అంతకుముందు పట్టించుకుంటే ఆయన క్రషర్ చేసిన ఆయన కూడా అన్లీగల్ ఉండే, కానీ ఇవి కూడా అన్లీగల్. నేను దామోదర్ రాజనరసింహన్ గారు కూడా అడుగుతున్నా, హడావుడిన నువ్వు సిట్ చేసినావు, నువ్వు మంచిగా ఎంక్వైరీ చేయించినావు, అది ఒకటే దొంగ, ఇవన్నీ దొంగయా? నీకెన్ని నెలకు ఎన్ని లక్షల రూపాయలు వస్తున్నాయి? దామోదర్ రాజనరసింహన్ అడుగుతున్నా.
అండ్ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి?
మేము సిట్ చేపి మేము వస్తామంట.
ఇట్లానే వదిలేస్తే ఆగమైపోతుంది కదా గ్రామం.
ఏమి కార్యాచరణ పేపర్లు కూడా కుమ్మక్కు కావద్దు. ఫస్ట్ విన్నపం, పేపర్లు కూడా కుమ్మక్కు కావద్దు అని చెప్తున్నా పదే పదే. మేము ఎత్తి చూపెత్తాం, రెడీ ఉన్నాం. మీరు పబ్లిక్లో చూపించడానికి మీరు రెడీ ఉండండి. అవి ఎట్లా బంద్ కావో మేము చూపిస్తాం. మీరు అంటే నిన్ను అంటలేను నేను. ఇప్పుడు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏ మీడియా అయినా నా పేరు చెప్పి నేను ఇలా మాట్లాడినా కదా, నేను మాట్లాడితే నువ్వు XYZ నువ్వే పోతావు. ఏమైనా లకడాల మీద న్యూస్ వచ్చింది, క్రషాలకి ఫోన్లు వస్తాయి, నీకు ఎందుకు పోయాదు సప్పుడు దాకా అని నేను మూసి పెడతావు. మూసి పెడితే తెల్లారి ఇంకోటి వస్తాడు, వాడిని మూసి పెట్టుకుంటాడు. అయితే మేమేమో ఎత్తి చూపిస్తే కొంతమంది, నేను అందరినీ అని అంటలేను, చూపించినోడే మొగోడు, పబ్లిక్లో చూపించినోడే కరెక్ట్ మీడియా. మేము ఇంత అంటున్నాం కదా, రేపు నా రేపు చూపిస్తే నేను నువ్వు కూడా నిజాయితీగా ఉన్నావు అంట.
సరే నేనేమంటున్నా, మీ పేరు కరెక్టే కరెక్టే.
అంటే నువ్వు తప్పు మాట్లాడతాను, నేను నిజాయితీగా ఉంటాను.
మీ పేరు?
నేను నిజాయితీ గోపాల్ రెడ్డి, నేను నేను బాధితుని,
నేనేమంటున్నా గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ క్రషర్లతో లకడారం ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీరెవరు సమాచారం ఇవ్వలేదు. నాకు సమస్య తెలిసి నేనే మాజీ సర్పంచ్ గారి నెంబర్ ఉంటే ఫోన్ చేసి వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియోలు ప్రజలు చూడాలి, వేల మంది చూడాలి, ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని చెప్పి నేను మా బండేసుకొని మీ అందరితో మాట్లాడించడం కోసం వచ్చా.
సీఎం దృష్టి దాకా వెళ్ళాలి. సంతోషం అని చెప్పినా కదా.
ఖచ్చితంగా మీరు అన్నది వ్యవస్థలో కరెక్టే. నేనేమంటున్నా కొంత
ఇప్పుడు నా కొడుకు యాక్సిడెంట్ చనిపోయాడు, ఇదే వీరారెడ్డి కోరిలా.
ఇంకొక క్వశ్చన్ సార్,
నేనేమంటున్నా మీడియా వ్యవస్థలో కూడా కొంత అమ్ముడుపోయే వాళ్ళు ఉన్నారు, అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే.
నాకు జర టైం.
కానీ అందరూ అట్లా లేరు, చూపించే బాధ్యత నాది.
నేను కొందరిని అన్నా, నేను అందరిని అనలేను.
అదే నేనేమంటున్నా, నేను కూడా అదే అంటున్నా, మీరు కూడా ఆ కొందరు గురించే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది జనాలకి వెళ్ళాలి, ఎమ్మెల్యే గారు స్పందించాలి, పాలక వర్గాలు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలనేదే మా కోరిక కూడా.
ఇంకొక మాట అండి,
ఇంకొక విషయం సార్, నా పేరు కిష్టాగౌడు, నేను ఎక్స్ గ్రామ పంచాయత్ మెంబర్ను 2 సార్లు. ఒక విషయం ఏం చెప్తున్నంటే, లకడారంలో పన్ను కట్టేది లేదు, రాయితీ కట్టేది లేదు. ఎడ్దను రెండు బ్యాతోలు వాళ్ళు వాళ్ళ మా ఊళ్ళ కంటే బండ్లు 3 రెట్లు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకు పదే పదే ఏం చెప్పినామంటే, లకడారం శివారు, రుద్రారం శివారు, ఎడ్దనూరు శివారుకి వెళ్ళి ఒక రోడ్డు చేసుకోండి, ఆడంగి వెళ్ళిపోతే కొద్దిగా ట్రాఫిక్ తక్కువ అవుతుందంటే వాడు ఇంద్రకరణ్ మైపాల్ రెడ్డి అని ఇన్ఛార్జ్ వాడు పెద్ద దొంగ, వాడు ఏమంటాడు, అవునండి తొవ్వు ఎట్లుంటే అట్లా పోతాము, ఏం చేస్తారు మీరు, ఇట్లా మాట్లాడడం, ఎదురు మాట్లాడడం. వాడు డిఎస్ఆర్ వాడు అట్లనే, వాడు అదే విధంగా, వాడు ఎడదను మిషన్ ఉంది ఈడంగా తీసుకుపోతా అంటాడు. అందుకరమనే వాళ్ళను రహదారి చేసుకోండి, మీరు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, లక్షలు పెట్టి రోడ్డు చేసుకోరా, హైవేకు వాళ్ళు రోడ్డు చేసుకోవచ్చు కదా, మంచి బాట ఉంది ఆడంగా చేసుకోవచ్చు కదా.
అసలు ఈ గవర్నమెంట్ వేసిన రోడ్లు పాడవటానికి ప్రధాన కారణం వాళ్ళ లారీలు, వాళ్ళ ఓవర్లోడ్లే.
అవును, గుంతలన్నా ఊడవారు, ఏం ఊడవారు వాళ్ళు.
కనీసం గుంతలన్నా పూడ్చొచ్చు కదా, అదే నేను అంటుంది.
ఒకరిని అడిగితే ఏమంటాడు, నేను ఒక్కనే చేయాలనావా? ఇక్కడ సుధీర్ రెడ్డి ఉన్నాడు, మొన్న నేను వచ్చి ఏమయ్యా ఇది ఎక్కడ అన్యాయం, ఇది ఏంటంటే నేను ఒక్కనే చేయాలి నాన్న, అందరు కలిసి చేయాలి.
ట్రాన్స్పోర్ట్ మీద ఇంకొక యాక్షన్ తీసుకోవాలి.
ఇట్లా ట్రాన్స్పోర్ట్ మీద ఇంకొకటి ఓవర్లోడ్ 45 టన్నులు 50 టన్నులు నిన్న ఘోర పరిస్థితి ఏంది అది. ఒకటే ఇంట్లో ఆడపడుచులు ముగ్గురు, మంచి ఎడ్యుకేషన్ పర్సన్, ఆ కంకర పోయి బస్సులో పడ్డదంటే మామూలు ముచ్చట నాది. అది ఎంత 120 స్పీడ్ ఉన్నాడు వాడు లారీడు, గంత ఘోర పరిస్థితి.
అదే పరిస్థితులు లకడారంకి రాకూడదనే మనం కోరు.
లకడారంకి రావద్దని మా కోరిక, మేము అనుభవించినాము.
చాలా అనుభవించే సార్, లక్డారం కాదు. నా కొడుకు,
గుంతలలో వాడి ఈడికి ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయారు.
మా కొడుకే యాక్సిడెంట్ చనిపోయాడు ఇదే లారీ గుద్దితే.
సరే ఏదన్నా కానీ ఇగో ఈయన కొడుకు అయితే మొత్తం లారీ మొత్తం
వీరారెడ్డి ఇక్కడ అపర్ణ ఉంది కదా, అపర్ణ వీరారెడ్డి కోరి బండి గుద్దితే నా కొడుకు స్పాట్ అవుట్ అయ్యిండు.
అపర్ణ
ఒకడే ఒక కొడుకు స్పాట్ అవుట్ అయిండు. ఆడు అయిన తర్వాత కూడా ఇంకో రామరెడ్డి అని ఇంకోన్నాడు, రప్తి గారి గోపాలరెడ్డి కొడుకు, వాడు స్పాట్ అవుట్ అయిండు. ఇట్లా ఎంతోమంది స్పాట్ అవుతున్నాయి.
కొడుకు లేకడేసే కొడుకు, ఇస్మాయిల్ కొడుకు
ఇక్కడ బ్యాతోలుకి వెళ్ళి ఇద్దరు వస్తుంటే నైట్ నైట్ కొడితే వాళ్ళు కొట్టినోడు దిక్కుదాదు లేదు, ఇద్దరు వాళ్ళు అవుట్ అయిపోయారు. ఇక్కడ ఇంకో పాలతను వాళ్ళు ఇద్దరు మా ఊరు అతనే, ఒక ముస్లిం అతను, ఒక పెరుకొల్ల అబ్బాయి, వాళ్ళు అవుట్ అయిపోయారు.
పిచ్చినోడు కూడా పోయిండు ఆల్రెడీ కదా. నువ్వు పంచాయతీ
ఇట్లా ఎంతోమంది బాధితులు ఉన్నారు. కానీ నువ్వు అన్నట్టు పట్టించుకునే నాదులు లేడు. మేము చెప్పడానికి కరెక్ట్ ఉన్నాం, కానీ మీరు పబ్లిక్గా చూపించడానికి లేదు. వాళ్ళు ఎట్లా దిగిరారా మేము చూస్తాం,
మీరు పకడబందుగా చేయండి,
మేమేమంటున్నాము, ఫస్ట్ మా పాత్ర, రెండో పాత్ర మీది. వాళ్ళు ఎట్లా సహకరించడం ఎట్లా దిగిరాదో మేము చూస్తాం. పోలీసు వాళ్ళు వస్తారో ధర్నా చేస్తాము, మీరు చూపియండి వాళ్ళు ఎంతమంది కేసులు పెడతారు చూపియండి.
ఖచ్చితంగా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా NEWS16 నుంచి నేను వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
నా పేరు గోపాల్.
ఖచ్చితంగా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వచ్చి అది జనాలకు చూపించే బాధ్యత నేను తీసుకుంటా.
అది ఒక్క పని చేస్తే
అండ్ ఫైనల్గా ఏం చెప్తారన్న ఇంతమంది
మేము ఈ అన్లీగల్ దందా బంద్ అయ్యి,
ఖచ్చితంగా మా దగ్గర బంద్ కావాలండి.
ఇప్పుడు కోరీలకు పర్మిషన్లు ఇచ్చారు కదా, అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ రెన్యువల్ ఉండొద్దని మేము కోరుకుంటున్నాం.
అది ఏదేమైనా సరే వాడు ఒక్కడు కూడా పట్టాలు పెట్టలే, అంత గవర్నమెంట్ ల్యాండ్లోనే పెట్టారు దొంగలు.
నెక్స్ట్ రెన్యువల్ ఉండొద్దు, అన్లీగల్ మొత్తం మన లీగల్ ఎంత ఉందో లీగల్ ప్రకారం సరే ఒకసారి ఇచ్చిన తర్వాత దాన్ని ఇంకా తీసుకోవాలంటే వాళ్ళు కోర్టుకి వెళ్తే తర్వాత విషయం. కానీ నెక్స్ట్ రెన్యువల్ ఉండొద్దు, అన్లీగల్ క్రషర్లు తీసేయండి, 50% వెళ్ళిపోతాయి. అది మీరు చూపాను.
అన్లీగల్ చాలా ఉన్నాయి సార్.
కలెక్టర్ యాక్షన్ తీసుకొని, ఈ మైనింగ్ మినిస్టర్ యాక్షన్ తీసుకొని దీన్ని మొత్తం ఏరివేయని సిట్ అప్పుడు ఎట్లేసి ఇప్పుడు సిట్ అయ్యండి, 50% పోతాయి.
గోపాల్ రెడ్డి గారు కదా. సో ఇది గోపాల్ రెడ్డి గారు మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినా ఆయన వాళ్ళ కొడుకునే కోల్పోయాడండి. మీరు వందల వేల కోట్లు సంపాదించుకుంటే ఈ కంకర్ క్రషర్ల యాజమాన్యాలు ఆయన కొడుకును కోల్పోయాడు, ఒక్కడే కొడుకు.
ఒకటే కొడుకు 25 గీతం యూనివర్సిటీ చదివినాడు,
చేతికొచ్చిన కొడుకు గీతం యూనివర్సిటీకి వెళ్ళే కొడుకు.
అయిపోయింది చదివిండు, అది కంప్లీట్ చేసిండు.
సరే ఎవరి తప్పిదం అనేది పక్కన పెడితే రోడ్లు సరిగ్గా లేవు, భారీ <clears throat> భారీ వాహనాలు తిరుగుతూ ఉన్నాయి, కనీసం ఆ లోడ్ వేసుకెళ్ళేటప్పుడు దాని మీద పట్టాలు కూడా కప్పుకొని వెళ్ళని పరిస్థితి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి, మనము వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు కదా, మనం కూడా చెప్తున్నాం కదా ఈ రోడ్లు పరిస్థితి బాగాలేదు, ఇక్కడ ఆగమైపోతుందని. ఈ రోడ్లు ధ్వంసం అవటానికి ప్రధాన కారణం ఈ క్రషర్ల యజమానులే. వాళ్ళు తిప్పే భారీ లారీలు, భారీ లోడ్ల వల్లే వీళ్ళు కట్టిన పన్నులతో ప్రభుత్వాలు రోడ్లు వేస్తాయి. అప్పనంగా ఎవడో వచ్చి ఇక్కడ క్రషర్లు పెట్టుకొని వాడి లారీలు తిప్పి ఈ రోడ్లను ధ్వంసం చేస్తున్న పరిస్థితులు. పాప ఆయన పేర్లు కూడా చెప్తూ ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు క్రషర్ల యాజమాన్యాలు, మీకు వందల వేల కోట్లు ఉన్నాయి, కనీసం ఈ రోడ్డు మీద గుంతలు కూడా పూడ్చలేకపోతే అది ఎట్లా అని చెప్పి ఇక్కడున్న ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు.
అడిగితే వెనక మరి చూస్తారు,
ఇంకొక విషయము, పాపం ఆ అన్న ఇక్కడ ఈ వాహనాలు తిరుగుతూ ఉన్నాయి, మా ఊరు ఆగమైపోతుందని చెప్పి ఎవరైతే రోడ్ల మీద కూర్చుంటారో వాళ్ళకి వెంటనే పోలీసుల నుంచి ఫోన్లు, పోలీస్ స్టేషన్లకి రమ్మని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి ఈ గ్రామస్తుల ఆరోపణ. సో ప్రతిపక్ష నాయకులు కూడా స్పందించండి, మీరు కోఆర్డినేటర్లు అయ్యారు, ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్సీలు ఉన్నారు ఈ నియోజకవర్గం నుంచి. అంజిరెడ్డి గారు దయచేసి స్పందించండి సార్, ప్రతిపక్ష నాయకులు స్పందించి. అసలు ఇంకా నాయకుల పేర్లు చెప్పాలంటే సిగ్గేస్తుంది. అన్ని పార్టీలకు సంబంధించిన క్రషర్లు, అన్ని పార్టీల నాయకుల క్రషర్లు ఈ లకడారం గ్రామంలో ఉన్నాయి.
చేస్తూ ఉంటారు.
చూద్దాం రాబోయే రోజుల్లో మీ పోరాటానికి ఖచ్చితంగా మా మద్దతు ఉంటుందండి. మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు మేము వచ్చే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. అండ్ ఫైనల్గా ప్రవీణ గారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్గా ఒక యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ అని చెప్పి మీకు మంచి పేరుంది మేడం. దయచేసి మీరు తక్షణమే లకడారం గ్రామాన్ని సందర్శించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు కుమ్మక్కైపోయారు. రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఇరిగేషన్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, వాళ్ళ ముడుపులు వాళ్ళకి వెళ్తున్నాయి కానీ ఇక్కడ ప్రజల ప్రాణాలు ఆగమవుతున్నాయి. దయచేసి ప్రవీణ గారు స్పందించాలని చెప్పి NEWS16 కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజీత గోపికృష్ణ, NEWS16, Patancheru నియోజకవర్గం లకడారం నుంచి.